అందరికీ నమస్కారం అండి. నా పేరు Pavan Kumar. I'm a civil engineer by profession. I'm having overall 11+ years of experience into constructing a quality and reliable residential and commercial properties అండి. మా సంస్థ పేరు HappyHome Developers. ఇందులో నాతో కలిపి 30+ ఆర్కిటెక్ట్స్ అండ్ ఇంజనీర్స్ మీరు ఇప్పుడు లేదా ఫ్యూచర్లో కట్టబోయే బిల్డింగ్కి సంబంధించిన ప్రతి సర్వీసెస్ లైక్ కన్స్ట్రక్షన్ కానీ, floor plans, elevation plans, engineering drawings, MEP drawings, structural designs కానీ, గవర్నమెంట్ అప్రూవల్స్ కానీ, ఇటువంటి ఏ బిల్డింగ్కి సంబంధిత రిక్వైర్మెంట్ మీకున్నా కానీ మీకు కనిపిస్తున్న నెంబర్కి అయితే మీ రిక్వైర్మెంట్ని వాట్సాప్ చేసి మా దగ్గర నుంచి సర్వీసెస్ అయితే ఆప్ట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఏంటి అంటే రీసెంట్గా మేము కన్స్ట్రక్షన్ చేస్తున్న ఒక G+3 ప్రాజెక్ట్కి నేను ట్యాప్స్ అయితే కొనడం జరిగింది. లైక్ మీకు అందరికీ తెలుసు, లైక్ ఏంటంటే మార్కెట్లో 120 రూపీస్కి, 150 రూపీస్కి, 200 రూపీస్కి కూడా ప్లాస్టిక్ వాటర్ అంటే నార్మల్ వేరే అన్బ్రాండెడ్ ట్యాప్స్ ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. But the thing is that మనం మన సైడ్ నుంచి మినిమమ్ మనం జాగ్వార్ నుంచే స్టార్ట్ చేస్తున్నాము. లైక్ ఏంటి అంటే వన్స్ మెయిన్ ఈ కంపెనీస్లో అంటే ఈ జాగ్వార్ ట్యాప్స్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే ఒక్కసారి మనం ఈ ట్యాప్స్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇన్ కేస్ దీంట్లో ఏమైనా కంప్లైంట్ వచ్చినా, ఏమైనా కాంపోనెంట్ పోయినా, లేదంటే వాటర్ ఎక్కడైనా రాకుండా, లేదంటే లైక్ స్టక్ అయిపోయినా కానీ, ఇలాంటి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళు 24 అవర్స్లో మన ఇంటి దగ్గరికే వచ్చి సర్వీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది వితౌట్ ఎనీ కాస్ట్ అండి. 10 ఇయర్స్ వరకు అయితే మనం తీసుకున్న జాగ్వార్లో ఏ ప్రోడక్ట్ మీద అయినా సరే బ్రాండ్ వారంటీ అనేది కంపల్సరీగా ఉంటుంది. అండ్ మా క్లయింట్స్కి కూడా మేము కట్టే బిల్డింగ్స్లో ఎప్పుడు కూడా మనం మినిమం బ్రాండ్ని అండ్ మినిమం క్వాలిటీని మెయింటైన్ చేస్తాం కాబట్టి ఇప్పటివరకు కూడా మనం ఏ కన్స్ట్రక్షన్స్లో కూడా క్లయింట్స్కి ప్రొవైడ్ చేసింది అయితే లేనే లేదు లోకల్ బ్రాండ్స్ అనేవి. సో మీకు ఈరోజు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నేను మీకు ఇవన్నీ బ్రాండ్ పీసెస్ అండి. లైక్ అది అరౌండ్ మొత్తం మనకు అందులో అరౌండ్ ఒక 10+ అంటే ఒక 10 to 11 washrooms అయితే వచ్చినాయి ఆ బిల్డింగ్లో. ఇవన్నీ మనం ఇక్కడ తీసుకొచ్చి పెట్టామంటే మొత్తం అంతా చాలా లాట్ అయిపోతుందని చెప్పేసి నేను ఏదైతే మోడల్ సెలెక్ట్ చేసుకున్నానో, I mean to say client ఏదైతే మోడల్ సెలెక్ట్ చేసుకున్నారో ఆ మోడల్ ఒక్కొక్క పీసు మీకు చూపిద్దామని శాంపిల్గా అయితే ఈరోజు తీసుకురావడం జరిగింది. సో ఈరోజు మీ ముందరే ఓపెన్ చేద్దాము. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే నేను ఎవరి దగ్గర అయితే మెటీరియల్ పర్చేస్ చేస్తానని చెప్పేసి చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు క్వశ్చన్స్. లైక్ ఏంటంటే మీరు పర్చేస్ చేసే వాళ్ళది ఎవరన్నా డైరెక్ట్ వెండర్స్ ఉంటారా, లైక్ ఏంటంటే ఎక్కడైనా హోల్సేల్ పర్చేస్ చేస్తారా చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. మీకు తెలుసు లైక్ ఏంటంటే మన కొటేషన్స్ కానీ మనం ఏంటంటే కస్టమర్కి ఇచ్చే ప్రైజింగ్ కానీ లేదు అంటే కనుక మనం ఏం వాడుతున్నాం అనే సబ్జెక్ట్ కస్టమర్కి కంపల్సరీగా టీచ్ చేసిన తర్వాత మాత్రమే మనం బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి అగ్రిమెంట్ అనేది సైన్ చేసుకోవడం జరుగుతుంది. సో మన దగ్గర ఎప్పుడు కూడా మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసుంటే కనుక మనం వాడే హాఫ్ ఇంచ్ స్క్రూ నుంచి ప్రతిదీ కస్టమర్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఆ దాంట్లో భాగంగానే ఈరోజు ఆ కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న మోడల్ ఏంటి అనేది నేను మీకు ఈరోజు ఒకటి ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను మీకు తీసి చూపిస్తాను. సో ఇది మీరు చూసుకున్నట్టయితే డైవర్టర్లో ఇంటర్నల్ కాంపోనెంట్ అండి. అంటే లైక్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనకి వాల్ మిక్చర్స్ ఎలా ఉంటాయి, లైక్ నేను మీకు చూపిస్తున్నాను కదా, లైక్ మీరు స్క్రీన్ మీద చూసినట్టు వాల్ మిక్చర్స్ కాకుండా డైవర్టర్స్ అని ఒకటి ఉంటాయి అనమాట. లైక్ ఏంటంటే మనకు hot and cold water single ఏంటంటే సింగిల్ ట్యాప్ తోటి మనం ఆపరేట్ చేయొచ్చు. దానికి సంబంధించిన లోపల ఇంటర్నల్ కాంపోనెంట్ అనమాట ఇది డైవర్టర్కి సంబంధించింది. సో ఇదొకటి. యాక్చువల్గా దీని ప్రైస్ మన ఎంఆర్పి చూసుకున్నట్టయితే మనకి ఇది వచ్చేసేటప్పటికి 3800 అని ఉంది. బట్ నాకు ప్రైస్ అయితే కనుక నాకు హోల్సేల్ ప్రైజే వచ్చింది. అండ్ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. నేను ఎక్కడైతే హోల్సేల్ మార్కెట్లో ఎవరి దగ్గర అయితే నేను పర్చేస్ చేస్తున్నానో వాళ్ళ నెంబర్ అయితే 100% మీకు ప్రొవైడ్ చేస్తాను. మీకు మెయిన్గా జెన్యున్ ప్రోడక్ట్స్ అనేవి వీళ్ళ దగ్గర దొరకడం జరుగుతుంది. సో 100% నేను మీకు ఆ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ సెకండ్ వచ్చేసేటప్పటికి ఇది కూడా జాగ్వేర్ అండి. సో చూస్తున్నారు కదా, మీకు స్క్రీన్ మీద కనిపిస్తుందో లేదో, జాగ్వారే తీసుకున్నారు క్లయింట్ మొత్తం దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా. సో ఇది మీకు హోప్ మీకు కరెక్ట్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను స్క్రీన్లో. ఫినిష్ అయితే చాలా బాగుంది దీన్ని. అంటే పట్టుకుంటుంటేనే ఆ ప్రీమియంనెస్ మీకు అర్థమైపోతుంది నార్మల్ అన్బ్రాండెడ్కి బ్రాండెడ్కి. మీకు మెయిన్ ఏంటంటే బ్రాండెడ్లో వచ్చేసేటప్పటికి నాన్ బ్రాండెడ్కి బ్రాండెడ్కి 100% ప్రైస్ వేరియేషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. లైక్ ఇప్పుడు నార్మల్ బ్రాండ్స్ అంటే మీరు జాగ్వార్ దాటి కిందకు వస్తే మనకి ఎక్కువగా అనిపించే బ్రాండ్స్ అవి ఉంటాయండి. ప్యారివేర్ ఉంటుంది, సిరా ఉంటుంది. వాటిలో ఏంటంటే ఈ ఫీల్ ఉండదు, అంటే ఈ లుక్ ఉండదు. ఈ లుక్ కానీ ఈ పైన స్టీల్ ఫినిష్ కానీ మెయిన్ ఏంటంటే ఇదంతా కూడా మనకి మెయిన్ బాడీ చెప్పాలంటే మనకి ఏంటంటే బ్రాస్తో తయారవుతుంది అనమాట. సో అందుకనే మీకు ఇంత క్వాలిటీగా ఉంటాయి. వన్స్ మనం ట్యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత కూడా ఏమన్నా ఇన్స్టాల్ చేసినా మినిమము మనకి 10 years అయితే 100% లైఫ్ వచ్చేస్తాయి. ఇది కాకుండా ఏమైనా చిన్న చిన్న నేను మీకు ఇందాక చెప్పినట్టు చిన్న చిన్నవి ఏమన్నా కంప్లైంట్స్ ఏమన్నా ఉన్నా కానీ అవైతే 100% మీకైతే వాళ్ళ ఇంటికి వచ్చి సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. అంటే చూస్తున్నారు కదా, అంటే మనం దీన్ని ఇలా పెట్టుకుని నార్మల్గా ఇలా పైకి పుల్ చేస్తాం. మీకు సింపుల్గా చెప్పాలంటే మనం చాలా హోటల్ రూమ్స్లో ఒకవేళ ఎవరైనా స్టేజెస్ ఉంటే బయట ఏమన్నా హాలిడేస్కి వెళ్ళినప్పుడు హోటల్స్ వాటిలో మనం ఇలాంటివి ఎక్కువగా చూస్తుంటాం. అండ్ ఇంటికి కూడా బాగా సెట్ అవుతాయి. బట్ ఒక పాయింట్ ఏంటి అంటే, ఇందాక నేను చెప్పాను కదా మీకు డైవర్టర్స్ అని, ఇవి వాడుతూ ఉంటాం అనమాట. ఇందులో ఇది లోపల ఇంటర్నల్ కాంపోనెంట్ అయితే ఇది బయట మనకు కనిపించేది. మెయిన్ దీంట్లో ఏంటి అంటే మీరు కంపల్సరీగా వాటర్ ప్రెషర్ అనేది బాగుండాలి. ఒకవేళ వాటర్ ప్రెషర్ మన ఇంటికి బాగాలేదనుకోండి, ప్రెషర్ పంప్స్ అనేవి ఇన్స్టాల్ చేసుకుంటేనే ఇలాంటివన్నీ పెట్టుకోండి. Because ఎందుకంటే దీని ఫీల్ అంతా కూడా వాటర్ ప్రెషర్ బాగుంటేనే బాగుంటుంది. సో ఇవన్నిటికి కప్లింగ్స్, దాని తర్వాత దీనిపైన ఉండే ప్లేట్స్ ఇవన్నీ ఇచ్చారు. లైక్ మీకు పెట్టి చూపించాలంటే ఇదిగోండి మనకి ఇలా వస్తుంది, ఇది ఇలా వస్తుంది. Hope you can see better now. ఇలా వస్తుంది. సో ఇవి ఉన్నాయి మన దగ్గర. అండ్ మీకు ఇంకా చూపించాలంటే ఇవి ఉన్నాయి మన దగ్గర. అండ్ నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఇప్పుడు నెక్స్ట్ ఓపెన్ చేద్దాము. అండ్ ఒక చిన్న విషయం నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, చాలామంది నాకు కాల్స్ చేస్తున్నారండి. లైక్ నాకేంటంటే రిక్వైర్మెంట్స్ గురించి కాల్ చేస్తున్నారు. బట్ అంటే నాకున్న రెస్ట్లో, అంటే ఇప్పుడు డైలీ ఉన్న బిజీ షెడ్యూల్లో మీకు నిజంగానే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా సరే నిజంగా రిక్వైర్మెంట్ ఉండి కొంచెం నార్మల్ ఇప్పుడు లేదంటే కొన్ని రోజుల్లో ప్లాన్ చేస్తున్నారు ఇల్లు అనుకుంటే ఒకసారి నాకైతే కాల్ చేయండి. ఒక రిక్వైర్మెంట్ ఉండి మీకు ఫ్లోర్ ప్లాన్స్ కావాలన్నా, ఎలివేషన్ ప్లాన్స్ కావాలన్నా, లేదంటే స్ట్రక్చరల్ డ్రాయింగ్స్ కానీ, లేదంటే కన్స్ట్రక్షన్ గురించి అయినా సరే మీరు నన్ను అప్రోచ్ అవ్వాలనుకుంటే ఇప్పుడు డైరెక్ట్గా నేను మీకు ఏం చేస్తానంటే నా ఇన్స్టాగ్రాము స్టార్ట్ చేశాను. లైక్ ఏంటంటే ముందు నాకు పర్సనల్ ఇన్స్టాగ్రామ్ ఉండేది, కానీ ఇప్పుడు పబ్లిక్ ఇన్స్టాగ్రామ్ ఒకటి క్రియేట్ చేశాను. దాని హ్యాండిల్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తాను, మీరు ఒకసారి చూడండి. దాని హ్యాండిల్ లైక్ ఆ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లోకి వెళ్ళి ఒకసారి ఫాలో చేసి మీరు అందులో నాకు టెక్స్ట్ చేయండి, లైక్ ఒక మెసేజ్ చేయండి. నేను ఇన్స్టాల్ అయితే కనుక 100% మీకైతే మీరు ఏ క్వశ్చన్ అడిగినా లేదంటే మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా 100% మీరు ఇన్స్టాగ్రామ్లోంచి వస్తే నేను 100% మీకైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది, 100% రిప్లై ఇస్తాను. So coming to the point, చూసారు కదా షవర్ ఇది. ఈ షవర్స్ అన్నీ ఏంటి అంటే మనకి రెంటల్ పర్పస్ ఉండే ఫ్లోర్స్లో పెడుతున్నాము. అండ్ క్లయింట్ ఉండే మెయిన్ మాస్టర్ బెడ్రూమ్స్లో షవర్స్ అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను 100%, లేదంటే ఇన్స్టాల్ అయిన తర్వాత అయినా చూపిస్తాను. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకుంటారని అయితే అనుకుంటున్నాను. సో యా, మీరు చూసినట్టయితే చూస్తున్నారు కదా, లైక్ ఫీల్ అండ్ ఫినిష్ అయితే అద్భుతంగా ఉంటాయి ఇవి. ఇప్పుడు మీకు ఏంటంటే ఇప్పుడు జాగ్వర్లో కూడా ట్యాప్స్ కానీ ఇవన్నీ స్టార్టింగ్ ప్రైజెస్. ఇప్పుడు మీరు షవర్ చూసుకుంటే కాస్ట్ దీని మీద MRP 1875 రూపాయలు ఉంది. బట్ ఈ షవర్స్ అరౌండ్ మీకు 2-2.5 lakhs range వరకు కూడా ఉన్నాయి జాగ్వార్లో. బట్ నార్మల్గా మనం బడ్జెట్లో ప్లాన్ చేసుకుంటే ఇది మనకు ఒక తక్కువ కాస్ట్లో అయితే దొరికిపోతుంది. మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఒక్కసారి ఇవి ఇన్స్టాల్ చేసుకుంటే ఇంట్లో ఆరామ్స్ మీరు కళ్ళు మూసుకుని ఉండొచ్చు. మీకు పొమ్మన్న పావు, పొమ్మన్న పావు, mark my words. And next product కూడా మనం ఓపెన్ చేద్దాము. నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటనేది కూడా అన్బాక్సింగ్ చేద్దాము. అన్బాక్సింగ్ చేసి నేను నెక్స్ట్ ప్రోడక్ట్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇది చూసారు కదా, ఇది మనకి వాటర్ ట్యాప్ అండి. ఇది మనకి డైవర్టర్స్, మనం ఇందాక మనం డైవర్టర్స్ అనుకున్నాం కదా, ఈ డైవర్టర్స్ ఏదైతే ఇక్కడ మనం నేను ట్రై చేస్తాను, ఇది పట్టుకుని చాలా వెయిట్ ఉన్నాయి, యాక్చువల్లీ చాలా వెయిట్ ఉన్నాయి పట్టుకోవడానికి కూడా. ఈ డైవర్టర్స్ మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత మన కింద ట్యాప్ అయితే ఇలా రావడం జరుగుతుంది కదా, ఈ ట్యాప్ అనమాట. చాలా బరువు ఉంటాయి. బేసికలీ ఏంటి అంటే మొత్తం ఫుల్ మెటల్ బాడీ వస్తుంది కదా, సో ఏంటంటే చాలా వెయిట్ ఉంటాయి. మెయిన్ మనం వేసుకునే లోపల వేసుకునే మనకి ఏంటంటే పైప్ లైన్ కూడా కొంచెం స్ట్రాంగ్గా వేసుకోవాల్సి ఉంటుంది ఇలాంటివన్నీ వేసినప్పుడు. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి MRP 1775, అంటే 1775 రూపాయలు అయితే దీని ఎంఆర్పి అయితే బాక్స్ మీద బాక్స్ ఎంఆర్పి అయితే ఉంది. అండ్ మీకు అంటే చిన్న హింట్ చెప్పాలంటే మీకు ఎంఆర్పి ప్రైస్ కంటే కూడా హోల్సేల్ రేట్లో నేను మీకు పెట్టిన నెంబర్కి కాల్ చేస్తే లైక్ ఏంటంటే మీరు మాట్లాడుకోండి, లైక్ బట్ వాళ్ళ దగ్గర అయితే ఒకటే ప్రైస్ ఉంటుంది, అంటే మనం నెగోషియేట్ కానీ బార్గెన్ కానీ చేయలేము. సో యా, సో ఏంటంటే వాళ్ళ దగ్గర నెగోషియేట్ కానీ బార్గెన్ కానీ చేయలేము. సో వాళ్ళైతే కొటేషన్ ఇస్తారు, మీకు ఆ కొటేషన్ వస్తే మీరు కంపల్సరీ బై చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఇవన్నీ మొత్తం అన్నీ కూడా మన ఫ్లాట్కి అయితే తీసుకోవడం జరిగింది. నేను ఫాస్ట్గా అన్బాక్సింగ్ చేస్తాను, because ఎందుకంటే నెక్స్ట్ కూడా మీకు ఈ వీడియో మళ్ళీ మనం స్లోగా చేసామంటే కూడా మనకి ఏంటంటే మళ్ళీ వీడియో లెంగ్త్ అనేది పెరిగిపోతుంది. సో అన్నీ అండి, మీరు ఏ కాంపోనెంట్ ముట్టుకోండి, శానిటరీకి సంబంధించి ప్రతిదీ క్వాలిటీ ఉంది. ఇదైతే మాత్రం ప్లాస్టిక్ బాడీ వచ్చింది. ఇది మనకి హెల్త్ ఫాసెట్కి మనం పెట్టుకుంటాం కదా, హెల్త్ ఫాసెట్ పెట్టుకుంటాం ఇందులో, ఇలా మనం వాల్కి పెట్టుకుని హెల్త్ ఫాసెట్ ఇలా పెట్టుకుంటాం కదా, ఇది మాత్రం ప్లాస్టిక్ బాడీ వచ్చింది. బట్ ఫినిష్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటాయి అండి. ఒకటి ఏంటంటే I just want to convey, మన దగ్గర ఇప్పుడు చాలామంది ఏం అడుగుతున్నారంటే 1800 కట్టేస్తున్నారు కదండి, చాలామంది బిల్డర్స్ 1600 కట్టేస్తున్నారు కదా, మీ దగ్గర ఏంటి ప్రైజెస్ ఎంతెంత ఉన్నాయంటే, మీకు తక్కువ రేటుది ఎప్పుడు కూడా క్వాలిటీ రావు, క్వాలిటీ ఉన్న ఎప్పుడు కూడా తక్కువ రేట్లోకి రావు. సో ఏంటి అంటే మీకు క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనిపించి క్వాలిటీ మెటీరియల్ ఏమన్నా వాడదాము అని నీట్గా ఉండాలి. కన్స్ట్రక్షన్ అయిన తర్వాత కూడా మినిమం 3 to 4 generation మనం కట్టిన బిల్డింగ్లో మన ఫ్యామిలీస్ వెళ్ళిపోవాలనుకుంటే మీరు 100% ప్రైస్ అయితే కొంచెం ప్రీమియంగానే పెట్టాల్సి ఉంటుంది. అండ్ నెంబర్ వచ్చే నన్ను ఎవరైనా అప్రోచ్ అయితే కనుక సో కన్స్ట్రక్షన్ వైజ్ అయితే కనుక నేను కొంచెం ప్రీమియం క్వాలిటీయే కట్టిస్తాను. సో మనం ఏంటంటే లో బ్రాండ్స్, లోకల్ బ్రాండ్స్ మనం అసలు ఎంకరేజ్ చేయము, వేయం మనం. సో ఏంటంటే మనం వారంటీ కూడా కస్టమర్స్కి అలాగే ప్రొవైడ్ చేస్తాం కాబట్టి సో మనం కంపల్సరీగా మంచి క్వాలిటీ ఉన్నాయి వేసుకోవాల్సి వస్తుంది. సో ఈ ఉన్నాయి. దాని తర్వాత మనకి సో మనం ఇంకా త్వర త్వరగా తీసేద్దాము. సో మీకు ఇది హెల్త్ ఫాసెట్ పైప్ లైన్, ఇది హెల్త్ ఫాసెట్ పైప్ లైన్. మీరు ఏది చూసుకోండి, ట్యాప్స్ కానీ చాలా మటుకు మెటీరియల్ అంతా కూడా దీనికి ఏంటంటే బ్రాస్ తోటే రెడీ అవుతుంది, బ్రాస్ తోటే తయారవుతుంది మొత్తం అంతా. అండ్ నాకు తెలిసిదైతే ఒక 1.5 మీటర్ వరకు ఉంటుంది సైజు. బేసికలీ ఏంటంటే మనకి ఇందులో కూడా ఈ పైప్స్లో కూడా 1 మీటర్ ఉంటుంది, 1.5 మీటర్ ఉంటుంది. మీ అంటే సైజ్ అంటే వాష్ అంటే మన సూట్ దగ్గర నుంచి మన హెల్త్ ఫాసెట్ ఎంత డిస్టెన్స్లో ఉందో చూసుకుని మీరు 1 మీటర్ are 1.5 మీటర్ని ఆప్ట్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ ఐటమ్, అసలు ఈ లాస్ట్ ఐటెంలో ఏముందో ఏంటో కూడా నేను మీకు చూపిస్తాను ఈరోజు. అన్నీ కొత్త మెటీరియల్ అండి అంతా. సో ఇందులో కూడా ఒక హెల్త్ ఫాసెట్ ఉంది. సో ఇక్కడ కూడా మీరు చూసుకున్నట్టయితే దీంట్లో నాకు తెలిసి 1 మీటర్ ఇది ఉంది, 1 మీటర్ పైప్ ఉంది, 1 మీటర్ పైప్ ఉంది. అండ్ ఇది ఒక హెల్త్ ఫాసెట్ ఉంది. ఇది కూడా ప్లాస్టిక్ బాడీ తోటే వచ్చింది. పైన వచ్చేసేటప్పటికి మెటల్ ఫినిష్ వచ్చింది, క్రోమ్ ఫినిష్ వచ్చింది. నేను పర్సనల్గా నేను కట్టుకున్న ఇంట్లో అంటే లైక్ నా హోమ్లో కూడా నేను ఇవే వాడాను. సో అప్డేట్ చేస్తానండి. లైక్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో కూడా ఇప్పుడు నుంచి నా పర్సనల్ స్టఫ్ అంతా లైక్ ఏంటంటే మా ఇల్లు కానీ ఫ్యామిలీ కానీ లేదంటే లైక్ అబౌట్ కన్స్ట్రక్షన్ నేను ఏ ప్రాజెక్టులు తిరుగుతున్నాను ఏంటి మొత్తం అన్నీ కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను పైన ఇచ్చిన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ లైక్ ఏంటంటే అందులోకి వెళ్ళి ఆ ఇన్స్టాగ్రామ్ని నా పేజ్ అయితే ఫాలో చేసి ఉంచుకోండి. లైక్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉన్నా కానీ నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, 100% రిప్లై అయితే ఇస్తాను. అండ్ ఈ రోజు వచ్చేటప్పటికి మనం ఉమా శానిటరీ అండ్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళ స్టోర్లో ఉన్నామండి. సో చాలామందికి తెలియని ఇన్ఫర్మేషన్ మీకు ప్రొవైడ్ చేద్దామని అయితే నేను అనుకుంటున్నాను. సో అసలు ట్యాప్స్లో వెళ్తే మనకి డైవర్టర్స్ అని, లేదంటే కనుక మనకి వాల్ మిక్చర్స్ అని, ఇలా చాలా రకాలు ఉంటాయి కదా. సో ఇందులో మనకి ఏది ప్రిఫరబుల్, ఏది మనం ఏవిచ్చుకోవాలి, అండ్ బడ్జెట్లో చూసే వాళ్ళైతే ఏ టైప్ ఆఫ్ ట్యాప్ సెలెక్ట్ చేసుకోవాలి, కొంచెం ప్రీమియం రేంజ్కి వెళ్ళే వాళ్ళు అయితే కనుక జాగ్వార్లో ఏ టైప్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేద్దాము. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఒకసారి మీరు మీ దగ్గర ఉన్న కలెక్షన్ గురించి అయితే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇప్పుడు మన దగ్గర జాగ్వార్ సిపి ఫిట్టింగ్ ఫుల్గా ఉంటుందండి.
ఈ జాగ్వార్లో స్టార్టింగ్ ఏంటంటే ఇది వరకు మనం వాల్ మిక్సర్ అనేది వేసేవాళ్ళం.
ఓకే,
ఇది ఇంచుమించుగా మనం ఒక 20 ఇయర్స్ నుంచి మనం వాల్ మిక్సర్ని అవైలబుల్గానే ఉన్నది. ఇప్పుడు జస్ట్ అడ్వాన్స్డ్గా డైవర్టర్స్ అండి.
అవైలబుల్గానే ఉన్నాయి. డైవర్టర్స్ వచ్చినాయి.
ఈ డైవర్టర్లు వచ్చేటప్పటికి కన్సీల్డ్ పార్ట్లు ఉంటాయి. పైన అప్పర్ పార్ట్ ఓన్లీ ఒకటే అంతదండి.
అవును, అవునండి.
ఇది హాట్ వాటర్, కోల్డ్ వాటర్ అంతా కూడా ఇందులోనే ఆపరేటింగ్ ఉంటుందండి.
Operating hot water, cold water ఇందులోంచే ఉంటుంది.
ఒక లివర్లోనే ఆపరేట్ ఉంటుందండి.
సో మనం పైకి అప్లిఫ్ట్ చేసి మనం లెఫ్ట్ సైడ్ తిరిగితే హాట్ వాటర్ వస్తుంది.
దీని
అండ్ అదే పైకి లిఫ్ట్ చేసి రైట్ సైడ్ తిప్పితే కోల్డ్ వాటర్ వస్తుంది.
కోల్డ్ వాటర్ వస్తుంది. మిడిల్ ఉంచితే
మిడిల్లో పెడితే మిక్స్ వాటర్ వస్తుంది. ఇది మెయిన్ దీనికి ఉన్న అడ్వాంటేజ్. సో రకరకాల ట్యాప్స్ అయితే మనకి ఇంకా అవసరం లేదనమాట.
ఒక సింగిల్ లివర్ తోటి మొత్తం మనం ఆపరేట్ చేయొచ్చు.
సింగిల్ లివర్ తో అంతా కంట్రోల్ చేయొచ్చు, ఆపరేట్ చేయొచ్చు.
నెక్స్ట్ దానికి అడ్వాన్స్డ్గా థర్మోస్టాటిక్ డైవర్టర్స్ అండి.
థర్మోస్టాటిక్ డైవర్టర్స్ అనేవి అడ్వాన్స్డ్ అనమాట వీటిలో.
ఇది థర్మోస్టాటిక్ డైవర్టర్ అండి.
ఇవి థర్మోస్టాటిక్ ఇవి.
ఈ థర్మోస్టాటిక్ డైవర్టర్లో ఏంటంటే కనుక పిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా హాట్ వాటర్ మనకి ఎక్కడ 70 డిగ్రీలు ఉన్నా 80 డిగ్రీలు ఉన్నా ఇది 38 డిగ్రీలే లాక్ అయిపోతుందండి.
అవును సార్, అవును,
ఈ లాక్ అయిపోవడం తోటి ఇక్కడ మనం ప్లస్ are minus ఇక్కడ చేసుకోవచ్చు.
38 డిగ్రీ దగ్గర లాక్ అయిపోతుంది. అవును అవును అవును
ఇలా ఆపరేట్ చేసుకుంటుంటే మనకి 38 డిగ్రీలు కంట్రోల్ అయ్యి ప్లస్ మైనస్ చేసుకోవచ్చు.
అవును. మెయిన్ పిల్లలు ఉన్న ఇంట్లో అయితే సేఫ్ అనుకోవచ్చు. వాళ్ళు డైరెక్ట్ తిప్పితే మరీ హాట్ వాటర్ వచ్చి కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి థర్మోస్టాటిక్ బాగుంటుంది అని అయితే చెప్తున్నారు.
ఇబ్బంది పడదు. ఇది థర్మోస్టాటిక్ బాగుంటుంది.
అండ్ ఈ ట్యాప్స్ లో వచ్చేసేటప్పటికి మనకి చాలా రకాల ట్యాప్స్ అయితే మోడల్స్ అయితే మీ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
మోడల్స్ ఉంటాయి.
సో ఇదేంటి సార్ ట్యాప్, ఇది చాలా డిఫరెంట్ గా ఉంది.
ఇది జాగ్వార్లో కలర్ రేంజ్ అండి. ఇప్పుడు మన జాగ్వార్లో వీళ్ళు 8 కలర్స్ మనకి ప్రొడ్యూస్ చేస్తున్నారు.
ఓకే, కలర్ రేంజ్. ఓకే,
8 కలర్స్ కూడా మనం ఏ కలర్ కావాలంటే అంటే క్రోమ్ గోల్డ్ అని, బ్లాక్ గోల్డ్ అని, గోల్డ్ అని, తర్వాత కాపర్ గోల్డ్ అని, అలా 8 కలర్స్ వీళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు.
ఆ కలర్. అవును.
మనం ఏ ప్రోడక్ట్ అయినా సరే 8 కలర్స్ మనం ఇవ్వగలమండి.
ఇవ్వగలుగుతాం.
షవర్గా ఉంటుంది, డైవర్టర్ ఉంటుంది, కింద స్పౌట్లు ఉంటాయి, వాష్ బేసిన్ ట్యాప్లు ఉంటాయి.
అవును, అవునండి. ఓకే,
అన్నీ కూడా కలర్ రేంజ్. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్ అంతా కూడా కలర్ రేంజ్ నడుస్తుందండి.
కలర్ రేంజ్ నడుస్తుంది. బేసికలీ నేను ఒక కస్టమర్కి కట్టే బిల్డింగ్ అయితే ట్యాప్స్ కొనడానికి సెలెక్ట్ చేయడానికి అయితే ఈరోజు ఈ స్టోర్కి రావడం జరిగింది. సో నా రిక్వైర్మెంట్ వచ్చేసి డైవర్టర్స్ ఉన్నాయి అండ్ తర్వాత ట్యాప్స్ ఉన్నాయి. దాని తర్వాత మనకి వచ్చేసేటప్పటికి మన వాషింగ్ మిషన్ ట్యాప్స్ అని చాలా ట్యాప్స్ రిక్వైర్మెంట్ అయితే ఉంది. సో మీకు ఇందులో వాషింగ్ మిషన్ ట్యాప్స్ కానీ ఇవన్నీ అంటే మనం ఎలా సార్ ఏది చూడొచ్చు?
ఈ వాష్ బేసిన్ ట్యాప్స్ అంటే ఇవన్నీ కూడా మోడల్స్ అండి.
వాష్ బేసిన్ ట్యాప్స్ ఇవన్నీ, వాష్ బేసిన్ ట్యాప్స్ మోడల్స్ ఇవన్నీ.
ఇవన్నీ కూడా ఇది టేబుల్ టాప్ బేసిన్ అండి.
ఇది టేబుల్ టాప్ బేసిన్, ఇది ఓకే, normal wash basin కోసం.
ఇది normal wash basin కోసం. అందులో మళ్ళీ హాట్ అండ్ కోల్డ్ కూడా వస్తాయి. Hot water, cold water, single lever hot and cold tap ఇది కూడా మనం వాడచ్చు.
hot and cold కూడా వస్తాయి, cold వస్తాయి. నార్మల్ ఓన్లీ మన ట్యాంక్ నుంచి వచ్చే వాటర్ కాకుండా దానికి హీటర్ అయినా కనెక్ట్ చేసుకుంటే హాట్ అండ్ కోల్డ్ కూడా రావడం జరుగుతుంది.
హాట్ వాటర్ వేసుకుంటే రెండు హాట్ వాటర్ వస్తుంది. వాష్ బేసిన్లో హాట్ వాటర్, కోల్డ్ వాటర్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు ట్యాప్స్ ప్రైజెస్ చూసుకుంటే ఒక జాగ్వార్ ట్యాప్, ఒక బేసిక్ ట్యాప్ ఉంది అనుకోండి జాగ్వార్ లో, దానికి నాన్ బ్రాండెడ్ కి డిఫరెన్స్ ఏముంటుంది సార్ ప్రైస్ లో కానీ క్వాలిటీలో కానీ?
వీళ్ళు వచ్చేప్పటికి ఏంటంటే ప్యూర్గా బ్రాస్తో తయారు చేస్తారండి జాగ్వార్.
ప్యూర్ గా బ్రాస్ తో తయారవుతుంది కాబట్టి లాంగ్ లైఫ్ వస్తుంది,
నెక్స్ట్ పైన ఉన్న ఈ క్రోమ్ కోటింగ్ కూడా క్వాలిటీగా ఉంటుందండి.
క్వాలిటీగా ఉంటుంది. క్రోమ్ కోటింగ్ కానీ
అదే నాన్ బ్రాండెడ్ వచ్చేప్పటికి కొంచెం మెటల్ తేడా రావచ్చు. నెక్స్ట్ క్రోమ్ కూడా ఇంత ఫినిష్ రాదండి.
మెటల్ తేడా ఫినిష్ రాదు.
మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం నార్మల్ బ్రాండెడ్ ట్యాప్స్ లో తిప్పినప్పుడు వాటర్ కరెక్ట్ గా ఒకటే యాంగిల్లో వస్తుంది. బట్ మీరు నాన్ బ్రాండెడ్ తీసుకుంటే కొన్ని ఇయర్స్ అయిన తర్వాత లెఫ్ట్ రైట్ ఎటంటే అటు తిరిగిపోతూ ఉంటే అండ్ 3-4 ఇయర్స్ నుంచి మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేం లైఫ్.
అవునండి,
బ్రాండెడ్ అయితే ఒకసారి ట్యాప్ వేసామంటే మినిమం 10 ఇయర్స్ గ్యారంటీ పనిచేస్తాయి. సో ఒక రూపాయి ఎక్కువైనా కానీ మనం ఇల్లు కట్టించుకున్నప్పుడు బ్రాండెడ్లోకి వెళ్ళడం అనేది మంచి పద్ధతి.
బ్రాండెడ్ వేసుకుంటే మంచిదండి.
సో ఇంకా సార్, లైక్ మనం స్టార్టింగ్ రేంజ్ అంటే జాగ్వార్లో ఏ మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు?
ఇది జాగ్వార్లో ఇది వచ్చి మనకి 1150 రూపాయలకు వస్తుంది సార్ ట్యాప్.
స్టార్టింగ్ రేంజ్ 1150 రూపాయలు. 1150 రూపాయలు అంటే ఇది నార్మల్ మన జాగ్వార్ ట్యాప్ చాలా మంచి ప్రైస్కి వస్తున్నట్టే అది.
జాగ్వార్ ట్యాప్
ఎందుకంటే ఒక్క ట్యాప్ వేయించుకున్నారంటే మీరు ఇంకా ఆర్ఎంసే మీరు you can live with it. Like ఏంటంటే ఒక 10 ఇయర్స్ హ్యాపీగా వచ్చేస్తుంది లైఫ్ అయితే. అవునండి, అవునండి.
బాగుంటుందండి, క్వాలిటీ విషయంలో చూసుకోకలేదు.
సో ఇంకా నెక్స్ట్ సెగ్మెంట్కి వెళ్తే ఏముంటాయి సార్ ట్యాప్ జాగ్వార్లో? దానిపైన ప్రైస్ అంటే షింక్ ట్యాప్లు వస్తాయి.
జాగ్వార్లో మనం షింక్ ట్యాప్లు వస్తాయండి, వంటగదిలో షింక్ ట్యాప్లు, ఇవన్నీ కూడా వంటగదిలో షింక్ ట్యాప్స్ అండి.
Okay
ఇవి వచ్చి బేసిన్ మిక్సర్, టబ్ మిక్సర్లు అండి.
okay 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 okay.
Next ఇవి వచ్చేటికి సింగిల్ లివర్ బేసిన్ మిక్సర్లు.
Single lever basin mixers,
ఇలాగా మనం నెక్స్ట్ షవర్స్, shower కూడా స్టార్టింగ్ రేంజ్ మనం 2100 స్టార్ట్ చేసి అక్కడి నుంచి మీ ఇష్టం ఉండండి.
showers జాగ్వార్లో స్టార్ట్ అయిపోతాయి. అవును,
మనం అయితే కనుక జాగ్వార్లో 3 లక్షలు 4 లక్షలు కూడా షవర్ రేంజ్ ఉందండి.
షవర్స్ ఉన్నాయి.
మనకు కావాలంటే వాళ్ళకి తగ్గట్టుగా కస్టమర్కి ఏది కావాలనేది ప్రిఫర్ చేసేవచ్చండి,
చూసారే కదా, 3 లక్షలు 4 లక్షల వరకు కూడా ట్యాప్లు అయితే అవైలబుల్గా ఉంటాయి జాగ్వార్ లాంటి బ్రాండెడ్లో. సో ఎప్పుడైనా సరే మీరు బిల్డర్ దగ్గరికి వచ్చి జాగ్వార్ ట్యాప్ అని చెప్తే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న మోడల్ బట్టి పర్ స్క్వేర్ ఫీట్ రేట్లు అనేవి 100% మారిపోతూ ఉంటాయి ఎప్పుడైనా సరే.
ఉంటుందండి.
సో జాగ్వార్ అనగానే జాగ్వార్లో ఒకటే జాగ్వార్ ఉంటుంది, there are lot of models in it. So మనం అందులో సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ప్రైస్ అయితే ఉంటుంది. సో ఇంకొకటి ఎస్కో జాగ్వార్ అని ఒకటి వస్తుంది, దాన్ని ఏంటి సార్ దాని విషయం ఏంటి
అవునండి, ఎస్కో జాగ్వార్ అంటే వీళ్ళు కస్టమర్కి
మరొకసారి చూద్దాం సార్.
జాగ్వార్ హై ఎండ్ అవుతుంది కదండి. ఇది ఎస్కో జాగ్వార్.
ఇది ఎక్స్కో జాగ్వార్. ఇది
ఈ ఎస్కో జాగ్వార్ ఏంటంటే ప్రొడక్ట్ వీళ్ళ దాంట్లోనే లో ఎండ్ ప్రొడక్ట్.
జాగ్వార్దే కానీ లో ఎండ్ ప్రోడక్ట్.
వాళ్ళు ఏంటంటే కనుక జాగ్వార్ ప్రొడక్షన్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా జాగ్వార్ వాళ్ళే చేస్తారు.
ఓకే,
క్లియర్గా మన బాక్స్ మీద manufactured by Jaguar company limited అని రాసి ఉంటుందండి క్లియర్గా,
Jaguar అనే ఉంటుంది. అవును, అంటే lowest price segments for example దీనికంటే కొంచెం కిందకి వెళ్తే పారివేర్ కానీ ఒక సిరా కానీ ఆ ప్రైజెస్ లో మనకి ఇది తీసుకుంటే మంచిది.
అన్నీ ఉండవు. ఇది తీసుకుంటే మంచిదండి, క్వాలిటీగా ఉంటుంది జాగ్వారు.
జాగ్వార్ నుంచి వచ్చింది దొరికిపోతుంది, క్వాలిటీగా ఉంటుంది.
నెక్స్ట్ క్వాలిటీగా ఉంటుంది.
సో వెయిట్ డిఫరెన్స్లు ఉంటాయండి బ్రాండెడ్ కి నాన్ బ్రాండెడ్ కి? చేత్తో పట్టుకుంటే
వెయిట్ తేడా వస్తుంది కొంచెం. బ్రాండ్ ఏంటంటే హెవీగా వెయిట్ ఉంటుంది, ఇవి ఏంటంటే కొంచెం లైట్ వెయిట్ వస్తుంది, నాన్ బ్రాండెడ్ అవుతాయి.
హెవీగా వెయిట్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది. ఓకే,
ఏదైనా ఆ మెటీరియల్ని బట్టి కొంచెం క్వాలిటీ తేడా వస్తుంది.
ఇప్పుడు మనం ఒక మంచి క్వాలిటీ ట్యాప్ ఇంట్లో పెట్టుకుంటే ఎన్ని ఇయర్స్ లైఫ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి?
మ్యాక్సిమం మనం 12 to 15 years వరకు లైఫ్ ఇవ్వగలం.
12 to 15 years life అయితే 100% బ్రాండెడ్ ట్యాప్స్ వేసుకుంటే వస్తాయి. బట్ మన నాన్ బ్రాండెడ్ వేసుకుంటే హార్డ్లీ 3 years 4 years, 2-3 years అండి.
2-3 years అండి మ్యాక్సిమం.
అంతకు మించి అయితే ఏదో కంప్లైంట్ స్టార్ట్ అవుతుంది.
నేను 2004 are 5లో మొదలు పెట్టామండి ఇది మా ఓన్ దాంట్లో వేసుకున్నది.
అవును,
ఇప్పుడు వచ్చి వన్స్ ఒక్కసారి మాత్రం ఓపెన్ చేసి క్లీన్ చేసాం మేము.
అంతే.
అదే
సో ఒకసారి వేయించుకోండి, లైఫ్ అంతా అలాగే ఉండిపోతాయి. ఎన్నో వస్తే ఒక 10 years తర్వాత నేను చెప్పిన ట్యాప్స్ అయితే పోవు, బట్ ఒక చిన్న చిన్న కంప్లైంట్స్ లాంటివి అయితే వస్తాయి. ఏమన్నా మంత్లో మనం రిపేర్ చేసుకుని మళ్ళీ చేసుకుంటే మళ్ళీ నార్మల్ అయిపోతాయి.
అందులో స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్గా దొరుకుతాయండి మన దగ్గర.
అవైలబుల్గా దొరుకుతాయి స్పేర్ పార్ట్స్
ప్రతిదీ జాగ్వార్ ప్రోడక్ట్లో ప్రతి స్పేర్ పార్ట్ అవైలబుల్గా ఉంటాయండి. ఇన్ కేస్ మనం ఒకవేళ ఆ పార్ట్ లేకపోయినా ఒక 3-4 డేస్ టైం తీసుకుంటే ఇవ్వగలమండి.
అవైలబుల్గా ఉంటాయి, ఇవ్వగలుగుతాం. సో ఇంకా మీరైనా ట్యాప్స్ గురించి మాకేమైనా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయగలుగుతారా?
ట్యాప్స్ అంటే కొంచెం రేంజ్ అంటే ఇలా షవర్ ప్యానల్స్ అండి.
షవర్ ప్యానల్స్ వస్తాయి.
ఇవన్నీ కూడా మన బాత్రూంలో వాడి షవర్ ప్యానల్స్.
ఓకే ఓకే,
ఈ షవర్ ప్యానల్స్ ఏంటంటే మోడల్స్ ఉంటాయి, నియర్గా 9 మోడల్స్ ఉన్నాయి జాగ్వార్లో.
9 మోడల్స్ వరకు ఉంటాయి జాగ్వార్లో.
ఈ 9 మోడల్స్ మనం ప్రోడక్ట్ని చూపిస్తూ మనం ఇవ్వచ్చు మేడం.
అవును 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 అవును, 19,000 నుంచి స్టార్ట్ అవుతుంది.
దాంట్లో ఇది 19,000 స్టార్టింగ్ అండి, కూడా 40,000.
ఇప్పుడు ఇది పెట్టించుకోవాలంటే కస్టమర్కి ఎంత అవుతుంది? దీంట్లో రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి కదా, దీని గురించి అయినా డిస్కస్ చేద్దామా కాస్త?
ఇది బాడీ జెట్ ఉంటుందండి, బాడీ జెట్ వస్తాయి, తర్వాత హ్యాండ్ షవర్ వస్తుంది.
బాడీ జెట్ అంటే ఇదే అండి, ఇది బాడీ జెట్ అంటే ఇది బాడీ జెట్లు 3.
ఈ బాడీ జెట్ మళ్ళీ పై షవర్ వస్తుంది, ఈ షవర్ వస్తుంది.
షవర్ వస్తుంది, రెయిన్ షవర్
ఇది వచ్చి మనకి 36,000లో వస్తుందండి.
36,000లో ఇదైతే వస్తుంది. మనం ఒక మాస్టర్ బెడ్రూమ్ వాష్రూమ్ లాంటి దాంట్లోకైనా ఇలాంటిది ఇన్సర్ట్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది చూడడానికి కూడా.
షవర్ ప్యానల్ వేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రెషర్ పంపు పెట్టాలండి.
అవును, ప్రెషర్ పంప్ పెట్టుకోవాలి.
ప్రెషర్ పంపు పెట్టుకోకపోతే ఈ షవర్ ప్యానల్ మళ్ళీ పనిచేయదు.
ఎగ్జాక్ట్లీ, ప్రెషర్ పంప్ మీకు లేకపోతే ఇవన్నీ పెట్టుకుని వేస్ట్. అండ్ మీరు ఎంత బ్రాండెడ్ ట్యాప్స్ వెళ్ళినా, ఎంత క్వాలిటీ, ఎంత ట్యాప్స్ ఖర్చు పెట్టినా కానీ అందులో సరిగ్గా ప్రెషర్ వాటర్ రాకపోతే మనం ఎంత ట్యాప్స్ ఖర్చు పెట్టినా వేస్ట్ అయిపోతుంది డబ్బులు.
ఈ షవర్ ప్యానల్ ఖచ్చితంగా 100, దీనికి మట్టికి ప్రెషర్ పంప్ కావాలి.
ప్రెషర్ పంప్ కావాలి. ఇప్పుడు టాప్ ఫ్లోర్ ఉందనుకోండి, మీరు ఒక 2 ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టారు, ఆ 2 ఫ్లోర్స్ బిల్డింగ్ పైన మీరు ఒక మంచి బ్రాండెడ్ ట్యాప్స్ పెట్టుకుంటే చాలా మంది నాకు ఏం కంప్లైంట్ చేస్తున్నారంటే వాటర్ ప్రెషర్ రావట్లేదని చెప్తున్నారు.
దానికి ఖచ్చితంగా ఏంటంటే పైనుంచి లైన్ నడిపినప్పుడు మనం కొంచెం 2-4 లైన్స్ అంటే ఇలాంటి షవర్ ప్యానల్స్ కాకుండా నార్మల్ లైనింగ్ అవుతే పైన మనం 1.5 ఇంచ్ లైన్ నడుపుకుంటూ కిందకు వచ్చి కూడా డ్రాపింగ్ 1 ఇంచ్ చేసుకుంటే ప్రెషర్ బాగా వస్తుంది.
సో అవునండి, అవును అవును అవును, అంటే ఎక్కువ వాటర్ కలెక్ట్ చేసి 1.5లో తక్కువ సెక్షన్ ఇచ్చుకున్న పైప్స్ ఇచ్చుకుంటే ప్రెషర్ ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది.
లాస్ట్కి వచ్చి ప్రెషర్ ఆటోమేటిక్గా వస్తుంది.
ఓకే, thanks అండి, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేశారు.
Okay sir.
And ఎవరికైనా మీ రిక్వైర్మెంట్ ఉంటే కనుక, ఎవరికైనా టైప్స్ కానీ ట్యాప్స్ కానీ లేదంటే శానిటరీకి సంబంధించిన రిక్వైర్మెంట్ ఉంటే కనుక వీళ్ళ నెంబర్ అయితే నేను కింద కంపల్సరీగా ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ మీకు రిక్వైర్మెంట్ ఉంటే డైరెక్ట్ వాళ్ళకి కాల్ చేసి ప్రైజెస్ కానీ మీ రిక్వైర్మెంట్ కానీ వాళ్ళకి తెలియజేయచ్చు. అంటే బేసికల్గా ఒక వాష్రూమ్కి సంబంధించిన ఏమేమైతే మెయిన్ కాంపోనెంట్స్ ఉన్నాయో అన్నీ కవర్ చేస్తాను. కమోడ్స్ అసలు ఏ టైప్ కొనాలి, వి టైప్ ట్రంక్ ఉన్న కమోడ్ కొనాలా, ఎస్ టైప్ ట్రంక్ ఉన్న కమోడ్ కొనాలా, 360 డిగ్రీస్ కమోడ్ అంటే ఏంటి, సైఫానిక్ కమోడ్ అంటే ఏంటి, దీని గురించి కూడా ఒక డీటెయిల్డ్ వీడియో అయితే చేశాను నేను. త్వరలోనే, లేదంటే త్వరలోనే నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను.
మన యూట్యూబ్లో. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని కూడా చెక్అవుట్ చేయండి. అండ్ ఫ్యూచర్ అప్డేట్స్కి అంటే నెక్స్ట్ రాబోయే వీడియోస్ కోసం అయితే 100% మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఎటువంటి ఫిల్టర్ లేకుండా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో యా, మీకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కూడా ఫ్యూచర్లో ఏమైనా ఇల్లు కట్టుకుందాం అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇలాంటి స్టఫ్ అంటే ఇలాంటి స్టఫ్ ఏదైనా అవసరం పడుతుంది అనుకుంటే కనుక సో సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకుని ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఎవరికైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకైతే దీన్ని షేర్ చేయడం మర్చిపోవద్దు. So hope you like my content. Watch in another video. Thank you so much.